హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు చొల్లంగిలో ఉన్నామండి. రేపు చొల్లంగి అమావాస్య అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది అండి. మనకి చొల్లంగి అమావాస్య అనేది ఎందుకు చేస్తారు ఏంటి అనేది మీకు పర్టికులర్గా రేపు వీడియోలో అనేది ఫుల్గా చెప్పడం జరుగుద్ది. చూసారండి, ఇది వాటర్ లెవెల్ అనేది తగ్గిందండి. పాటు టైం కాబట్టి బోట్ అనేటప్పుడు కొంచెం పైకి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇసుక బ్యాగ్స్ రెడీ చేస్తున్నారండి. ఎందుకంటే కింద మట్టి రాళ్ళు మనకు కాలుకి తగలకుండా స్నానం చేయడానికి ఫ్రీగా ఉండేటట్టు కింద పరుస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, కాలువ అనేది చాలా వాటర్ లెవెల్ తక్కువ ఉంది. ఈ యొక్క నది అనేది గోదావరి నది నుంచి ఏడు పాయలుగా విభజన జరిగిందండి. ఈ ఏడు పాయలను సప్తసాగరాలు అంటారు. సప్తసాగరాల్లో ఇక్కడ ప్రవహించే నదిని తుల్యభాగా నది అని పిలుస్తామండి. జమదగ్ని మహర్షి సముద్రంలో ఈ నదిని కలిపారండి. ఇక్కడ స్నానం ఘట్టం దగ్గర నుంచి మనం టెంపుల్కి వెళ్దామండి. టెంపుల్ దగ్గరికి వెళ్ళే రోడ్డు అండి ఇది. National highway two one six అండి. ఈ హైవే రోడ్డుని దాటుకునే మనం టెంపుల్కి అనేది వెళ్ళడం జరుగుతుందండి. ఇది ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అనేది ఉందండి మనకి కోనేరు నుంచి మనకి టెంపుల్కి. ఇక్కడ అధికారులు క్లీనింగ్ చేపిస్తున్నారండి. ఇదంతా గ్రౌండేనండి. ఈ రోజు ఇలా ఉంది, రేపు మార్నింగ్ చూద్దామండి ఎంతమంది వచ్చారు ఏంటనేది. అసలు ఖాళీ ఉండదు. శ్రీ బాలత్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది మన చొల్లంగిలో ఉందండి. చొల్లంగి అమావాస్య అనేది ఇక్కడే జరుగుతుందండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ ఈ యొక్క చొల్లంగి అమావాస్యకి వస్తుంటారండి. అసలు ఈ గుడి ప్రాంగణం అనేది అసలు ఖాళీ ఉండదు. శివుని యొక్క సేవలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
క్యూ లైన్కి ఇక్కడ ఏర్పాటు చేశారండి. క్యూస్ ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి రేపు, అందుకని మన వాళ్ళందరూ క్యూస్ అనేవి ఏర్పాటు చేశారు. ఈ క్యూ లైన్ ద్వారానే మనకి ఆలయంలోకి ప్రవేశిస్తామండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఇంకా వర్క్ చేస్తున్నారండి. చొల్లంగి అమావాస్య అనేది చాలా పవిత్రమైన రోజు అండి. ఈ అమావాస్య అనేది పుష్యమాసంలోని కృష్ణపక్షం అమావాస్య తిథి తిథిని సూచిస్తుందండి. ఈ అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య ఇరవై ఎనిమిది రాత్రి ఏడు ముప్పై ఐదుకి ప్రారంభమై ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు ఐదుకి ముగుస్తుందండి. ఈ పవిత్రమైన రోజున పితృదేవతలను స్మరించుకోవడం, PindaPradanam చేయడం, దాన ధర్మాలు చేయడం వంటి ఆచారాలు పాటిస్తారండి. నదీ స్నానం చేయడం, మౌనవ్రతం పాటించడం అనేవి చాలా మంచి శ్రేయస్కరం అండి. ఈ పవిత్రమైన రోజున హరినామ స్మరణ కానీ, శివనామ స్మరణ కానీ, అదేవిధంగా మన కులదైవం ఏ దైవం ఉంటే ఆ దైవాన్ని స్మరించడం వల్ల మనకి మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఈ గుడి అనేది చాలా అద్భుతమైన టెంపుల్ అండి. ఈ